ఆంధ్రలో అసెంబ్లీ ఎన్నికలుండడంతో హైదరాబాద్లో ఓటింగ్ శాతం కొంత తగ్గిందన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. పోలైన ఓట్లలో అత్యధికంగా బీజేపీ వైపే ఉన్నాయని ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేశారు. సీఎం సహా బీఆర్ఎస్ నేతలు ఎంత రెచ్చగొట్టినా కార్యకర్తలు సంయమనంతో ఉన్నారని, అందుకే ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదని అన్నారు.
కొంత పోలింగ్ పర్సంటేజ్ తగ్గినప్పటికీ మెజార్టీ ఓటర్స్, పోలైనటువంటి మెజార్టీ ఓటర్స్ బీజేపీ వైపే మొగ్గు చూపినట్టు మాకు నాకు అర్థమవుతుంది. వ్యక్తిగతంగా పట్టణ ప్రాంతాల్లో, ముఖ్యంగా హైదరాబాద్లో పోలింగ్ పర్సంటేజ్ తగ్గడానికి అనేక కారణాలు ఉన్నాయి. చాలామంది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగడంతో చాలా నియోజకవర్గాల్లో వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసము ఆంధ్ర రాష్ట్రానికి వెళ్ళారు. ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే బీఆర్ఎస్ నాయకులు కానీ ఎంత రెచ్చగొట్టినప్పటికీ శాంతంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.